Sai Shivani Bhakti Patalu Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో ఇరవయ్యవ అధ్యాయంలో ఈరోజు నేను భయ భయభ్రాంతుడనై వెర్రికేకలు వేయసాగాను. ఇంతలో కల చెదిరింది. ఇంట్లో వారంతా విషయమేంటని ఆరా తీశారు. నేను నా స్వప్న వృత్తాంతమంతా చెప్పాను. ఏ జన్మలో చేసుకున్న కర్మఫలమో ఈనాడు ఈ దరిద్రావస్థను అనుభవించుచుంటునని వాపోయితిని. మా ఆర్థిక బాధలు మరింత మెండాయను. నేను చనిపోయినను బావుండునని భావించాను. తెల్లవారగనే మా ఇంట ముంగిట ఒక హరిదాసు ప్రత్యక్షమయ్యాడు. అతని చేతుల్లో చిరతలున్నాయి. హరినామమును గానము చేయుచున్నాడు. నెత్తిమీద బియ్యమును వేసుకుని పాత్ర ఉన్నది. ఇతడొక వింత హరిదాసు. ఆ పాత్ర యందు అతను ఒక చిన్న మేడి చెట్టు మొక్కను కలిగి ఉన్నాడు. హరిదాసు ఇంటి ముంగిట నిలిచినప్పుడు బియ్యము వేయకపోవుట అశుభ సూచకమందురు. అందుచేత ఇంతటిలో బియ్యము ఏమైనా ఉన్నాయా బియ్యం ఏమైనా ఉన్నాయా అని వెదికి చూడగా గుప్పెడు నూకలు కనిపించాయి. ఆ హరిదాసు ఆ గుప్పెడు నూకలను స్వీకరించి ఇట్లా అన్నాడు: అయ్యా, నిన్న రాత్రి ఒక కసాయివాడు గురుచరణుడనడి దత్తభక్తుని హత్య చేశాడు. చిత్రమేంటనగా ఆ మనిషి ప్రాణములను శరీరము నుండి విడివడి ఈ మేడి మొక్క యందు నిలిచినవి. ఔదుంబర వృక్షం మూలమున దత్తాత్రేయుల వారుందురని ప్రమాణము. ఈ మొక్క సామాన్యమైనది కాదు. గోదావరి మండలమున శ్రీ పీఠికాపురమును మహాక్షేత్రము కలదు. అచ్చట శ్రీపాద శ్రీవల్లభుడనడి మారువేషమున స్వయంభూదత్తుడు తిరుగుచుండునని ప్రతీతి. శ్రీ వల్లభుల వారి మాతామహ గృహమునందు ఔదుంబర వృక్షము యొక్క సంతతి ఈ మొక్క ఈ మొక్క మీ ఇంట నాటి సర్వశుభములను పొందుము అన్నాడు. నాకు తల తిరిగిపోయినట్లయింది. నేనిలా అన్నాను: అయ్యా, గురుచరణుడడి వాడను నేనే. నేను హత్యకు గురి కాలేదు. నేను దత్తభక్తుడినే. నేను స్వప్నంన కసాయివానిని చూశాను. అతడు తన కత్తితో నన్ను సంహరించెదనని చెప్పినాడు. ఏ మానవుడైనా విగతజీవుడైనప్పుడు అతని శవము సంప్రాప్తము కానప్పుడు మేడికర్రలను పేర్చి శవముగా భావించి ఉత్తర క్రియలను చేయుట వినియున్నాను. ఒక మనిషి ప్రాణములను ఔదుంబర వృక్షములోనికి ఆకర్షించి అదే సమయంలో అదే మనిషి యందు ప్రాణములను నిల్చుట ఎచ్చటను వినలేదు, కనలేదు. అంతట హరిదాసు బిగ్గరగా నవ్వి ఇట్లా అన్నాడు: నీవు చెప్పేది నిజమే, కాదనను. ఈ సృష్టి యొక్క మర్మమంతయు ఆదిగురుడైన దత్తప్రభువునకు మాత్రమే అవగతము. ఉత్తర క్షణములో వారు ఏమి చేయు సంకల్పించెదరో సప్తర్షులు కూడాను గ్రహించజాలరు. అట్టి తరి నీవెంత, నేనెంత? మనుష్యుడు శారీరకముగా మరణించిననే మరణమనుకొనుచున్నావు. జాతకునికి మారక దశ సంప్రాప్తమైనప్పుడు సద్గురు తన శిష్యుని ఘోరమైన మానసిక క్షోభకు, ఘోరమైన అవమానములకు, భరించశక్యముగాని కష్టనష్టములకు గురిచేసి కర్మక్షయమనరించి పునర్జన్మను ప్రసాదింపవచ్చును. అయితే అవతార పురుషుడు తన ఆశ్రితుని స్వల్పమైన వ్యధకు గురిచేసి పునర్జన్మనీయవచ్చును. అయితే దత్తాత్రేయుల వారు తమ ఆశ్రితుల ప్రాణశక్తిని తాము సదా నివసించడి ఔదుంబర వృక్షమునకు ఆకర్షించి ఔదుంబర వృక్షము నుండి వెలువడు ప్రాణశక్తి ద్వారా ఆశ్రితును శరీరమును రక్షించెదరు. అల్పజ్ఞుడైన ఆశ్రితుడు తన శరీరమునందలి ప్రాణశక్తి ద్వారా తాను జీవించుచున్నా అని అనుకున్ను. అయితే యథార్థమేమనగా ఆ ప్రాణశక్తి ఔదుంబరము నుండి వెలువడి భక్తుని యొక్క శరీర వ్యాపారములను నిర్విఘ్నముగా నిర్వర్తింపచేయుచున్నది. మారక దశ తొలగిన తక్షణం ఔదుంబరము నుండి వెలువడు ప్రాణశక్తి భక్తుని యందు సుప్రతిష్టమై మరికొంతకాలము ఆ భక్తుడు జీవించును. ఔదుంబరము నుండి ఎంతటి ప్రాణశక్తి వెలువడినను అది పరిపూర్ణముగానే ఉంటుంది. దానికి కారణము శ్రీ దత్తాత్రేయుల వారు ప్రతి ఔదుంబర వృక్ష మూలమున సూక్ష్మరూపముగా సుప్రతిష్ఠితులై ఉండటమే. నాకు హరిదాసు చెప్పునదంతయు ఆశ్చర్యముగా నుండెను. కృష్ణదాసు అని పేరు కలిగిన మాలదాసరి తన దారి వెంట వెడలిపోయెను. నేను ఔదుంబరమును మహాప్రేమతో భక్తితో మా ఇంటి పెరటినందు పెంచసాగాను. కొలది దినములు మామూలుగానే గడిచిపోయాయి. మా దూరపు బంధువొకడు పట్టుబట్టల వ్యాపారం చేయువాడు. అతడు వృద్ధుడైపోయాడు. అతనికి పిల్లలు లేరు. నా యందు అతనికి అవ్యాజమైన ప్రేమ కలిగింది. అతడు మా ఇంటనే నివసింప మొదలెడ్డాడు. నాకు కొంత ధనమిచ్చి పట్టుబట్టల వ్యాపారం చేయమని సలహానిచ్చాడు. అతడు కూడా మా ఇంటనున్న ఔదుంబరమునకు ప్రదక్షిణలు చేయుట, మహాభక్తితో దత్తప్రభుని ఆరాధించుట మొదలెట్టాడు. మా ఇంట ఏ ఇబ్బందులు తలెత్తినా ఔదుంబరమునకు ప్రదక్షిణ చేసి ఆ వృక్షరాజమునకే మా బాధలు చెప్పుకునేవారము. మా ఆవేదన దత్తప్రభువునకే చేరేది. మా బాధలు ఊహించని విధముగా తీరేవి. దత్తాత్రేయుల వారికి మాకు మధ్య స్నేహవారధిగా ఔదుంబరము నుండేది. అయ్యా, దత్తభక్తులకు ఔదుంబర వృక్ష సేవనము అత్యంత ముఖ్యమైన విధి. ఔదుంబరము గృహమునందున్న దత్తాత్రేయుల వారు సాక్షాత్తు మన ఇంట ఉన్నట్లే. ఔదుంబరము యొక్క మహిమను ఎంత వర్ణించినను అది తక్కువే.
నేను నా వ్యాపార నిమిత్తము ఓడ్ర దేశమునకు పోవచ్చు నా అదృష్టవశమున పీఠికాపురమునకు చేరాను. శ్రీ బాపనార్యుల ఇల్లు కనుగొన్నాను. అప్పుడు శ్రీపాదుల వారు బాపనార్యులతో కలిసి పెరటియందున్నారు. వారి పెరట్లో ముళ్ల చెట్టు ఒకటి ఉన్నది. శ్రీపాదుల వారు దానికి శ్రద్ధగా నీరు పోయుచున్నారు. బాపనార్యులు ఇట్లా ప్రశ్నించారు, బంగారు కన్నా, నీకు ఇంత ప్రీతిపాత్రమైన ఈ ముళ్ల చెట్టు ఏమైనా సోమలతయా? సంజీవిని మొక్క అయిన శ్రద్ధ మిగుల వహించుట యుక్తము. నీవు శ్రద్ధ వహించినా వహింపకున్నా అది పెరుగుట మానదు అన్నారు. అంతా శ్రీపాదులు ఇట్లా అన్నారు, తాత, ఈ ముళ్ల చెట్టు పూర్వజన్మన మన వీధిలోనే ఉండడి విశ్వావధానులు స్వయంభూదత్తుడే బాపనావధాను బాపనావధానులు గారి మనవడుగా అవతరించినట. ఎంతటి విడ్డూరము, ఎంతటి దైవద్రోహము అని పరిహాసం చేసిన విశ్వావధానులు తాతయే ఈ ముళ్ల చెట్టు. అమ్మయును నేనును అన్నలును శ్రీ విద్యాధరి రాధ సురేఖ వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి ఇంటను నరసింహవర్మ గారి ఇంటను భోజనము చేయి సందర్భమున మల్లాది వారికిని గండికోట వారికిని బొత్తిగా అనాచారవంతులు ధర్మభ్రష్టులు. ఈ రెండు కుటుంబముల వారిని బ్రాహ్మణ సమాజము నుండి వెలివేయవలనని బ్రాహ్మణ పరిషత్తులో వివాదము రేపిన విశ్వావధానులు తాతయ్య ఈ ముళ్ల చెట్టు. శ్రీపాదుడే దత్తాత్రేయుడా? దీనికి ప్రమాణమేది? శాస్త్రములలో ఉన్నదా, వేదములలో ఉన్నదా అని కుతర్కములాడిన విశ్వావధానులు తాతయ్యే ఈ ముళ్ల చెట్టు. సర్వమంగళ స్వరూపిణి అయిన నా మాతృదేవి సుమతి మహారాణిని తమ పుట్టింటి ఆడబిడ్డగా భావించి భోజనము పెట్టి నూతన వస్త్రములతో సత్కరించి తమ జన్మ ధన్యమైనదని భావించే వెంకటప్పయ్య శ్రేష్ఠి తాతను నరసింహవర్మ తాతను అనునిత్యము దుమ్మెత్తిపోసి ఉత్తర క్రియల లోపం వలన మహాపాపభారమైన తమ స్వభావమునకు తగినట్లు ముళ్ల చెట్టుగా జన్మించిన విశ్వావధానులు తాతను చూసి జాలిపడి కాస్త జలతర్పణం చేయుచున్నానన్నారు. కొద్దిసేపట్లో పెరట్లో నుండి వీధిలోనికి వచ్చారు. శ్రీపాద శ్రీవల్లభుల ముగ్ధ మనోహర రూపమును చూడగానే నాకు ఆనందాతిరేకంతో ఎక్కిళ్ళు వచ్చాయి. కన్నుల వెంట ఆనందబాష్పములు వెల్లువలు కాసాగాయి. నేను శ్రీపాదుల వారి దివ్య పాదపద్మములపై వ్రాలిపోయాను. శ్రీపాదుల వారు ప్రేమతో వెన్నుతట్టి, నాయనా లే లే, ఏమిటి ఈ పిచ్చి పనులు? చచ్చి తిరిగి పునర్జన్మనెత్తి నా వద్దకు వచ్చావా అన్నాడు. నేను పట్టుబట్టల వ్యాపారం చేయువాడనని గ్రహించి బాపనార్యుల వారు, ఓయి, మా బంగారు బుడతడికి తగిన పుట్టములేమైనా ఉన్నాయా అని ప్రశ్నించారు. నేను శ్రీపాదముల వారికి యోగ్యమైన పట్టుపుట్టములు తెచ్చి తిని, గురుచరణ, నీకొక వింత చూపెదను రమ్మని నన్ను లోనికి తీసుకుపోయారు.
బాపనార్యులు కూడా శ్రీపాదుల వెంట నడిచారు. శ్రీపాదుల వారు మమ్ములను ముళ్ల చెట్టు వద్దకు తీసుకుని పోయారు. విస్సన్న తాత, నీ సంతానము శ్రద్ధారహితముగా చేసిన శ్రాద్ధకర్మల వలనను, బాపనార్యుల వంటి మహాపురుషులను అకారణముగా నిందించుట వలనను నీకిట్టి నీచమైన జన్మ కలిగినది. ఈ గురు చరణుడన్నడివాడు నీకు పూర్వజన్మంలో పుత్రుడు. వీనిచేత నీకు శ్రద్ధాకర్మను ఆచరింపచేసేదను. నీకు సమ్మతమేనా అని అడిగాడు. మేము తెల్లబోయి చూస్తూ ఉన్నాము. ఆ ముళ్ల చెట్టును ఆచ్ఛాదించియుండి వాయురూపమున ప్రేతాత్మగా నుండిన విశ్వావధానులు అంతకంటేనూ మహద్భాగ్యం కలదా అని స్పష్టంగా అన్నాడు. శ్రీపాదుల వారు నా చేత ముళ్ల చెట్టును సమూలంగా పీకి వేయించారు. నా చేతిలోనికి రావి పుల్లలను మేడుపులను తీసుకుని అగ్నిని సృష్టించమన్నారు. ఆ రెండింటి ఘర్షణ వలనను అగ్ని జనించింది. నేను ఆ ముళ్ల చెట్టును దగ్ధం చేశాను. శ్రీపాదుల వారు నన్ను స్నానం చేయమని శాసించారు. స్నానానంతరము నాకు విభూతినిచ్చి ధారణ కావించమని శ్రీపాదులు ఇట్లా అన్నారు. శివుడు కాటిలోని బూదిని ఒంటికి అలుముకొనునను అనునని లోకులు అనుకుంటారు. మహాపురుషులు, సిద్ధపురుషులు, మహాయోగులు, మహాభక్తులు కాలధర్మము చెందినప్పుడు వారిని దహనము చేసిన బూదిని శివుడు తన ఒంటిపై ధరిస్తాడు. తన శరీరమును ఆవరించి ఉన్న తేజోవలయంలో వారు ఐక్యస్థితిలోనుంటారు. కోతి, పాము, ఆవు వంటి జంతువులు పొరబాటున మనచే హతమైనప్పుడు తప్పకుండా వాటికి ఉత్తరక్రియలు చేయవలెను. వాటికి శ్రద్ధాపూర్వకంగా దహనం చేసి అన్నార్తులకు భోజనం పెట్టిన చాలును. మంత్రపూర్వకంగా చేయవలసిన విధి ఏదినీ లేదు. మనకు ఏదో ఒక జన్మలో ఏ కొద్దిపాటి రుణానుబంధం కలిగి ఉన్నా ఆ జీవులు ఏదో ఒక పొరపాటు వలన మనచే మరణించును. వాటిని శ్రద్ధాపూర్వకముగా దహనం చేయటం వలన మనకు కర్మశేషము నశించును, వాటికి సద్గతి కలుగును. పూర్వయుగములయందు గౌతముడనడి మహర్షి ఒకడుండెను. అతని భార్య మహాపతివ్రత అయిన అహల్య కరువు కాటకములతో లోకం తల్లడిల్లుచుండెను. గౌతమ మహర్షి తన ఆశ్రమమునందు తన తపోబలంతో పంటలను పండించుచుండెను. మానవులకు ఆహార సమృద్ధి లేనిచో జీవింపజాలరు. గోగణాభివృద్ధియుండినా గాని గోమృత గోఘృతము వంటి పవిత్ర పదార్థములు ఉత్పత్తి కానేరవు. యజ్ఞ యజ్ఞయాగాదులు లేకపోయిన ఎడల దేవతలకును మానవులకును విశ్వనియంత చేత ఏర్పరపబడిన పరస్పర సహకారము అనునది నిరర్ధకమైపోయి ధర్మగ్లాని కలుగును. అందుచేత మాయాగోహత్య పాతక నివారణార్థము గౌతమునిచే గోదావరి అవతరణ గావింపబడినది. గౌతమ మహర్షికి లోకమెంతైనో రుణపడియున్నది. ఈ విశ్వావధానులు గౌతమస గోత్రమున జన్మించినాడు. గౌతమ మహర్షికిని విశ్వావధానులకును ఉన్న సంబంధము కేవలం ఆ గోత్రమునందు జన్మించుటయే.
ఇది అత్యంత స్వల్పమైన రుణానుబంధము అయినను త్రేతాయుగంలో ఇదే పీఠికాపురంలో సావిత్ర కాటక చయనంలో గౌతమ మహర్షి కూడా పాల్గొనియున్న కారణమున విశ్వావధానులు అదృష్టవశమున పీఠికాపురంలో జన్మించుటయే కాక అత్యంత దుర్లభమైన నా దర్శనమును కూడా పొందియున్న కారణం చేత అయోగ్యునకు కూడా అవ్యాజ కరుణతో సద్గతిని ఈ దత్తుడు ప్రసాదించగలడు అనడి లోకమునకు వ్యక్తము కావలసిన తరుణము వచ్చుట చేత ఈ సంఘటన జరిగినది. రుణానుబంధము లేనిదే కుక్క కూడా నీ దగ్గరకు రాజాలదు. కావున ఎవరైనా నీ సహాయార్థమై వచ్చినచో వీలు కలిగిన సహాయం చేయుము. వీలు లేకపోయినా శాంతవచనములతో నీ అసమర్థతను తెలుపుము. అంతేగాని నిర్దాక్షిణ్యమును చూపరాదు. ఆ విధముగా నిర్దాక్షిణ్యమును చూపెదవేని సర్వభూతాన్విర్త అయిన నేను కూడా నీ ఎడల నిర్దాక్షిణ్యముగానుంటాను. నీవెంత సత్యమో, ఈ లోకమెంత సత్యమో, ఈ సర్వ సృష్టియును ఎంతటి సత్యమో, ఈ సమస్తమునకును నేనే మూల కారణము అనడిది కూడా అంతే సత్యం. నేను అన్ని సత్యములకును సత్యమైన పరమసత్యమును. వేదమునందు కూడా సత్య జ్ఞానమానంతం బ్రహ్మ అని చెప్పబడింది. నేను నిశ్చేష్టితుడనే చూస్తున్నాను. బాపనార్యుల చెక్కిళ్లపై ఆనందాశ్రువులు రాల్చున్నాయి. శ్రీపాదుల వారు తాతగారి చెక్కిళ్లపై జాలవారు అశ్రువులను తమ చిట్టి చేతులతో తుడిచి ఇట్లా అన్నారు. తాత, ఈ మధ్య నీవు సదా నా ఆచారంలోనే ఉంటున్నావు. తాత, నీ జన్మ ధన్యము. అచ్చముగా నీ రూపంలోనే నరసింహ సరస్వతి అవతారం ధరించెదను. తాత, ఇది సత్యం, సత్యం, సత్యం అని చేతిలో చేయివేశారు. అంతట బాపనార్యులు ఇట్లా అన్నారు. శ్రీపాద, ఎన్నో రోజుల నుండి ఒక సందేహము నా మనస్సులో ఉన్నది, అడగమందువా అన్నారు. తక్షణమే శ్రీపాదులు చిరునవ్వు నవ్వుతూ, తాత, నీ అంతటి వాడికి సందేహమా? పది సంవత్సరముల బుడితడినైనా నేను తీర్చుటయా? అయినా ప్రయత్నించదను, చెప్పు అన్నారు. సృష్టి స్థితి లయములను బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కదా చేయనది? అవును. వారి యొక్క శక్తి స్వరూపములే కదా సరస్వతి లక్ష్మీ పార్వతులు? అవును. ఈ త్రిమూర్తులను, వారి యొక్క ఈ త్రిశక్తులను ఆదిపరాశక్తియే కదా సృష్టించినది? అవును. అయినేడల నీవెవరు? పదే పదే నా సోదరి అని నీవు ప్రవచించు వాసవి కన్యక ఎవరు? దీనికి ప్రమాణం ఏదైనా ఉన్నదా? మీరిద్దరూ సోదరీ సోదరులంటి విషయమును ఏ శాస్త్ర పురాణంలోనైనా ఆధారమున్నదా అని అడిగాడు. ఆ విషయాలన్నీ రేపటి రోజు తెలుసుకుందాం. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.